Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా చాలా మందికి నిద్రపోయినప్పుడు చాలా కలలు వస్తూ ఉంటాయి. అయితే మన పెద్దవాళ్ళు తెల్లవారుజామున వచ్చే కలలు మాత్రమే నిజమవుతాయి అంటారు.
అవును. యా.
మనం ఒక్కొక్కసారి పడుకునేటప్పుడు ఏదైనా ఆలోచిస్తే అదే కలలోకి వస్తుంది. ఒక్కొక్కసారి భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి. అసలు ఎలాంటి కలలు నిజమవుతాయి? ఏ టైంలో వచ్చే కలలు నిజమవుతాయి గురుగారు?
యా, తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామందికి ఒక అపోహ ఉంది, ఇది నిజంగానే కల నిజమవుతుందా అవ్వదా ఏంటి అనేటువంటిది.
ఉమ్, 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 ఉమ్,
నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
ఉమ్.
ఒక్కొక్కసారి చూడండి, మనకి ఒక సంఘటన జరుగుతూ ఉంటుంది, ఇది నాకు ఎప్పుడో కలలోకి వచ్చింది అంటూ ఉంటాం.
అవును అవును.
సేమ్ ఇదే సిచ్యువేషన్, ఇదే సీన్, ఇదే మనుషులు, ఇలాగే కుర్చీలు, ఇక్కడే కూర్చో, ఇదే మాట మాట్లాడుకుంటున్నాం, సేమ్ యాజ్ it is.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మొత్తం నాకు కొన్ని నెలల క్రితమో సంవత్సరం క్రితమో ఎప్పుడో నా కల్లోకి వచ్చింది, అదేలా కనబడుతుంది ఇదంతా, నాకు ఇంతకుముందు సేమ్ సీన్ రిపీట్ అయిందంటాం.
ఉమ్, ఉమ్. అవును.
అంటే ఏమిటి, కలలో ఆల్రెడీ మన సినిమా మొత్తం తీసినట్టుగా ఇది మొత్తం రికార్డ్ అయిపోయి ఉంది ముందే.
ఉమ్,
ఒక సినిమా నడిచినట్టుగా ఇది లైఫ్ నడుస్తుంది.
ఉమ్,
మరి అంటే ముందుగా ఎట్లా మనకు అది కల్లోకి వచ్చింది, సేమ్ సీన్ ఎలా కల్లోకి వచ్చింది అంటే జరగబోయేది ఏదైతే ఉందో ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంది ఈ భూమి మీద.
ఉమ్, ఉమ్. ఓకే.
ఒకటి. రెండవది ఏంటంటే అసలు ఈ స్వప్నం అంటే ఏమిటి?
ఉమ్, ఉమ్,
ఇది ఒక శాస్త్రం, స్వప్న శాస్త్రం.
ఉమ్,
స్వప్నాన్ని శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, అమ్మవారు మీకు ఒక స్వప్న రూపంలో ఒక ఇండికేషన్ ఇస్తుంది.
ఉమ్,
భగవంతుని నమ్ముకున్నప్పుడు తన పిల్లలను రక్షించుకునేటువంటి క్రమంలో అమ్మవారు ఇచ్చేటువంటి ఒక ఇండికేషన్, నీకు ఇలా జరగబోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని ముందుగా చెప్పేటువంటి అంశం స్వప్నం అనేటువంటిది.
ఉమ్, ఉమ్,
తనకు ఒక భాష, ఒక లాంగ్వేజ్ ఉండాలి కదా.
ఉమ్,
స్వప్న శాస్త్రం కావచ్చు, నిమిత్త శాస్త్రం కావచ్చు, ఏదైనా కానీ.
ఉమ్,
అయితే ఇక్కడ మీకు ఏదైనా స్వప్నం వచ్చింది అన్నప్పుడు అది ఫలిస్తుందా లేదా అనడానికి బృహస్పతి రచించినటువంటి స్వప్న శాస్త్రంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు. ఫస్ట్ మీరు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పారామీటర్స్ తెలుసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, ఉదయం ఏదైనా చూస్తే రాత్రి కల్లోకి వచ్చిందండి అని.
ఉమ్.
ఇలాగ కొన్ని రూల్స్ చెప్పారు. మీరు ఉదయం ఏదో చూసారు, అది కల్లోకి వచ్చింది, దాన్ని తీసుకోకూడదు స్వప్న శాస్త్రంలోకి.
ఓకే.
దేని గురించి అయినా మాట్లాడారు
ఉమ్,
ఎవరైనా ఫ్రెండ్స్తోనో ఇంట్లో వాళ్ళతోనో, అది స్వప్నంలోకి వచ్చింది, దాన్ని తీసుకోవద్దని చెప్పారు.
ఉమ్,
ఊహించుకున్నారు ఇలా జరుగుతుందేమో అని భయంతో, దాన్ని తీసుకోవద్దని చెప్పారు.
ఉమ్,
అనుమానించారు ఏదైనా దాని మీద, దాన్ని తీసుకోవద్దని చెప్పారు.
ఉమ్,
దాంతోనే ఉన్నారు కొంతసేపు. అంటే ఏదో ఏ కుక్కతోనో పొద్దున్నంతా మీరు టైం స్పెండ్ చేశారు, మీ ఇంట్లో పెట్ ఉంటుంది, ఏదో చిలకో కుక్కో ఏదో ఒకటి ఉంటుంది, అదే మీ కల్లోకి వచ్చింది, దాన్ని తీసుకోవద్దని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా ఈ యొక్క ఇవి పాటించాలి ఫస్ట్ స్వప్నశాస్త్రం.
ఉమ్.
అంటే ఉదయం పూట నేను దాని గురించి స్పెండ్ చేయడము, ఆలోచించడము, అనుమానించడము, మాట్లాడడము, ఇట్లాంటివి ఏమైనా జరిగాయా? అవేవి జరగకుండా స్వప్నంలోకి వస్తేనే అది మీరు స్వప్నశాస్త్రంలో దానికి ఫలితం అనేది ఉంటుంది.
ఓకే.
Point number 1. ఇక రెండవది ఏంటంటే అది ఏ సమయంలో వచ్చిందనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం.
ఉమ్,
రాత్రి 9 గంటలకు 10 గంటలకు నిద్రపోయాం, 9:10 నుంచి 12 మధ్యలో వచ్చిందనుకోండి మీకు ఆ స్వప్నం, ఆల్మోస్ట్ 6 months, 1 year నుంచి 6 months లోపల మీకు ఆ స్వప్నం నెరవేరుతుంది.
ఓకే.
12 నుంచి 3 గంటల లోపల వచ్చిందనుకోండి మీకు ఏదైనా స్వప్నం, అదొక 3 నెలల లోపల నెరవేరే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
3 నుంచి 5 ఆ టైంలో వస్తే కనుక కనీసం ఒక నెల రోజులు పడుతుంది మీకు ఆ స్వప్నం నెరవేరడానికి. 5 నుంచి 6 మధ్యలో అంటే దాదాపు ఒక 10 రోజులు లేదా నెల రోజులు, 10-15 రోజులు, నెల రోజుల లోపల ఇక్కడ కూడా ఉంటుంది సమయం. కానీ ఒక్కొక్కసారి సూర్యోదయం అవుతూ మనం నిద్ర లేస్తున్నా ఆ స్వప్నంతో నిద్ర లేస్తాం కబుక్కుని, అబ్బా ఇదేదో నాకు కల వచ్చింది నన్ను లేపేసామంటాం, అబ్బా మంచి కల్లో నన్ను నిద్ర లేపామంటాం.
అవును.
అది జస్ట్ ఒక 1 వీక్లో కావచ్చు, 3 డేస్లో కావచ్చు, ఏదైనా సరే జరిగిపోతుంది. అక్కడ ఒక 10 డేస్లో మొత్తం మీద జరుగుతుంది.
ఓకే.
అంటే ఒక 10 డేస్ పీరియడ్, ఒక 1 మంత్ పీరియడ్, ఒక 3 months period, 6 months period అని ఇట్లా పీరియడ్ చెప్పారు. దానికి స్వప్నశాస్త్రంలో ఉండే రూల్స్ ఇవన్నీ. అయితే ఇక్కడ మనకి స్వప్నం ఎలా వచ్చింది is most important. చాలామంది అంటారు, ఏమండి నాకు ఆవు కల్లోకి వచ్చిందండి, మంచిదే కానీ ఎలా వచ్చింది ఆవు, నిన్ను పొడవడానికి వచ్చినట్టు వస్తే బ్యాడ్. మళ్ళీ కేవలం గోవు గోవుగా వస్తే మంచిది.
ఓకే.
ఏనుగు వచ్చింది మంచిదండి, కానీ ఏనుగు మిమ్మల్ని కుమ్మేస్తున్నట్టు వస్తే మంచిది కాదు. ఏనుగు కనబడితే చాలా మంచిది.
ఇది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ.
కన్ఫ్యూజ్ అవుతారు. అంటే అది ఎలా వచ్చింది ఆ స్వప్నం is most important.
Okay.
అలాగే మనకి ఒక్కోసారి అగ్ని వచ్చిందండి కల్లోకి అంటాడు. అగ్ని వచ్చిందంటే ఆ అగ్ని ఎలా వచ్చింది? ఒక దీపం వెలుగుస్తున్నట్టు వచ్చిందా, లేకపోతే ఒక కాగడ మా చేతికి ఎవరో ఇస్తున్నట్టు వచ్చిందా, లేకపోతే మొత్తం ఏదో తగలబడిపోతున్నట్టు వచ్చిందా అనేది చూసుకోవాలి.
ఓకే.
మొత్తం తగలబడిపోతున్నట్టు వస్తే is bad. ఒక కాగడ మనం తీసుకున్నట్టుగా వస్తే దారి చూపిస్తుంది, దాంతోపాటు ఒక దీపం వెలిగించామంటే ఇంటికి వెలుగునిస్తుంది, అంటే సంథింగ్ is going good. అలా స్వప్నం చాలామందికి సర్పాలు వస్తాయి. అమ్మో సర్పం వచ్చిందండి ఏం భయపడాల్సిన పని లేదు. సర్పం కాటేసినట్టు వచ్చినా ఏం భయపడాల్సిన పని లేదు. సర్పం చుట్టినట్టు వస్తే భయపడాలి, అంటే మనల్ని బంధించేసిందిగా. అలాగా స్వప్నశాస్త్రంలో నీకు ఎట్లాంటి స్వప్నం వచ్చిందో చూసుకోమని చెప్పింది. దాన్ని క్లియర్గా ఇప్పుడు నీరు కల్లోకి వచ్చింది, మురికి నీరు వస్తే మంచిది కాదు, కానీ అదే నీరు స్వచ్ఛమైన నీరు వస్తే చాలా మంచిది. రంగురంగుల ఫిషెస్ తిరుగుతున్నాయి ఇంకా మంచిది. అంటే మీకు ఆనందం కలిగిందా స్వప్నంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు, దానివల్ల మంచి. కొంచెం భయమైన దాంట్లో ఫీల్ అయ్యారు, దానివల్ల కొంత ఇబ్బంది, పీడకల అంటారు దాన్ని. అయితే స్వప్నం మీకు అనారోగ్యంలో ఉన్నప్పుడు వస్తే కూడా పట్టించుకోవద్దని చెప్పింది శాస్త్రం. ఓకే, అయితే ఈ స్వప్నశాస్త్రంలో మీకు ఒక పీడకల రావచ్చు, మంచి కళ రావచ్చు. స్వప్నం ఏ 2 గంటలప్పుడు 3 గంటలప్పుడు వచ్చాము గబుక్కుని నిద్రలేస్తాం మనం ఒక్కోసారి.
అవును.
మంచి కళ వచ్చిందనుకోండి, స్వప్నశాస్త్రం ఏం చెప్తుందంటే మీరు వెంటనే మళ్ళీ నిద్రపోవద్దని చెప్తుంది.
ఓకే.
చక్కగా 3 గంటలప్పుడు 4 గంటలప్పుడు వచ్చింది. నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని భగవద్ధ్యానం చేసుకొని స్నానం పానం చేసుకుని భగవద్ధ్యానం చేసుకొని మీరు మీ యొక్క విధి విధానం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి, ఎటువంటి స్వప్నం వచ్చినా లేచి వెంటనే ఎవరికీ చెప్పకూడదట. లేచి మీకు ఇందాక మంచి స్వప్నం వస్తే నిద్రపోవద్దని చెప్పింది, కానీ చెడు స్వప్నం వచ్చింది, మీకు పీడకలు వచ్చింది, నిద్ర లేచి కాళ్ళు కడుక్కొని మళ్ళీ నిద్రపోతే మళ్ళీ ఒక మంచి స్వప్నం వస్తే ఈ చెడు స్వప్నం వచ్చినటువంటి ఫలితం ఇక్కడ తొలగిపోతుంది మంచి స్వప్నం రావడం వల్ల.
ఓకే.
అలా కాదండి, నాకు మళ్ళీ ఇంకో స్వప్నం ఏం రాలేదు, కాకపోతే నాకు కొంచెం భయంకరమైన స్వప్నం వచ్చింది అన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంట్లో పూజాది కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళి వచ్చి మీరు గజేంద్ర మోక్ష ఘట్టము అంటారు. గజేంద్ర మోక్షము ఏమిటా? గజేంద్ర మోక్షము ఏనుగుల గుంపు తన యొక్క భార్యలతో కొన్ని లక్షల మంది భార్యలతో ఆ గజరాజు అడవిలో వెళ్తూ ఉండగా దాహం వేసి ఒక కొలను దగ్గరికి వెళ్ళి నీరు తాగడానికి వెళ్ళింది. నీరు తాగిన తర్వాత తన మిగతా ఏనుగులతో పాటు కొంచెంసేపు ఆటలాడుకునేటువంటి క్రమంలో అందులోకి దిగి మొత్తం ఒకరి మీద ఒకరు నీళ్లు వేసుకున్నారు. ఈ అల్లరికి లోపల ఎక్కడో ఉన్నటువంటి మొసలి కదిలి వచ్చి చిన్నగా తన కాలును పట్టుకుంది. వాళ్ళిద్దరి మధ్యన యుద్ధం జరిగింది. కొంతసేపు పోరాడింది, ఇంకా అలసిపోయింది. అప్పుడు మహావిష్ణువుని ప్రార్థించింది. ఆ ప్రార్థించిన విష్ణువు అంటే విష్ణువు అంటే ఎవరో అసలు ఈ మూలం ఎవరో వాళ్ళని ప్రార్థిస్తే విష్ణువు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆ మహావిష్ణువు వచ్చి చక్రాన్ని వదిలి ఆ యొక్క మొసలి కంఠాన్ని ఖండించి తనని ఓదార్చాడు. దీన్ని ఊహించుకున్న, విన్నా, చదివిన దుస్వప్న నాశనం అవుతుంది.
ఓకే.
అదేవిధంగా త్రిజట స్వప్న వృత్తాంతము అంటారు. రామాయణంలో ఉన్న త్రిజటకి ఒక కళ వస్తుంది, అది చదువుకున్న రామాయణం మహాభారతం లాంటివి విన్న దుస్వప్న నాశనము అంటే స్వప్నం వచ్చినటువంటిది ఈ రూపంలో పోతుంది.
ఓకే.
ఇవి చేసుకోవాలి. స్వప్నం ఖచ్చితంగా ఫలిస్తుంది. కాకపోతే ఈ పారామీటర్స్ మీరు పట్టుకోవాలి. ఇది తెలియక, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియక ఏదో సగం సగం అరా కొరా తెలుసుకుని ఇది లేదని ఉందని కొట్లాడుకుంటూ ఉంటారు జనాలు.
తెలియక. అవును. ఉందని, భయమని, కాదని, ఇలా రకరకాల అపోహలు కలల మీద.
అది అది అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్వప్నం మంచిదా చెడ్డదా కాదు, అమ్మవారు మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
అది తీసుకోవాలి మనం.
అది
అలాగే గురుగారు, ఇలాంటి కలుస్తే లైఫ్లో తిరుగుండదు అనే కళలు ఏమన్నా ఉంటాయా?
మంచి మంచి కళలు ఉంటాయి. మంచి పుష్పాలు వచ్చాయి, మంచి ఏనుగు వచ్చింది, మంచి గుర్రం వచ్చింది, ఒక మంచి సింహాసనం వచ్చింది, ఇవన్నీ మంచి కళలే.
మంచి కళలే.
అమ్మవారి పటం వచ్చింది, ఒక్కోసారి దేవుడు వస్తాడు కొంతమంది, చాలా మంచిది. శివుడు వచ్చాడు, చాలా మంచిది,
ఇవన్నీ ముఖ్యంగా మీరు చెప్పిన టైంలో వస్తే ఇంకా మంచిది.
చాలా మంచిది.
నాకు ఎక్కువ ఎప్పుడు నదులే కళ్ళలోకి వస్తాయి గురుగారు. నదులు, చెరువులు, ఎందుకో అది నేను ఉంటుంది.
నదులు కళ్ళలోకి వస్తాయి, మంచిదే, చేంజ్ ఉంటుంది లైఫ్లో. అది కొండ ఎక్కుతున్నట్టు వచ్చింది మంచిది, కొండ నుంచి పడిపోతున్నట్టు వస్తే ఏదో సంథింగ్ గోయింగ్ రాంగ్ అంటే నేను ముందుగా చెక్ చేసుకోమంటుంది అమ్మవారిని, నువ్వు ఏదో రాంగ్ స్టెప్ అయిపోతున్నావు చెక్ చేసుకోవాలి.
ఓకే.
అంటే మనకి అది మంచి ఆలోచనే, ముందుగా తెలుస్తుంది కాబట్టి భయపడకుండా ఉండడానికి బాగుంటుంది, మనం రిజల్ట్ చెక్ చేసుకోవడానికి బాగుంటుంది, జాగ్రత్త పడడానికి బాగుంటుంది.
మంచి ఆలోచన. యా, ఎగ్జాక్ట్లీ, బాగుంటుంది.
సో కళల మీద చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి గురుగారు, ఫుల్ క్లారిటీ వచ్చింది ఈరోజు.
యా, శ్రీమాత్రే నమః.
నమస్తే.